నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. రాజమహేంద్రవరం నగరంలో స్థానిక వియ్యల్పురంలో మీరు చూసినట్టయితే ఒక ప్రమాదకరమైన కరెంటు స్తంభాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. సుమారుగా వంగిపోయి ఉంటుందో కూలుతుందో తెలియని పరిస్థితిలో ఒక కరెంటు స్తంభం ఇక్కడ ఉండడం జరిగింది. దాన్ని మీకు చూపిస్తున్నాం. ప్రధాన రహదారిపై ఉన్న ఈ కరెంటు స్తంభాన్ని ఏ ఒక్కరూ కూడా పట్టించుకోకపోవడం గమనార్హం. సుమారుగా 30% పక్కకు ఒరిగిపోయి ఉంది. ఇది ఏ క్షణైనా విరుగుతుందో ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. అధికారులు తక్షణమే స్పందించి ఈ స్తంభాన్ని సరిదిద్ది పెను ప్రమాదాన్ని నివారించాలని ప్రజలు కోరుతున్నారు. అలాగే ఈ స్తంభం దగ్గర చూసినట్టయితే నెట్ వైర్లు విచ్చలవిడిగా అక్కడ ఉండడాన్ని ఒకసారి చూడొచ్చు. నగరంలో ఎక్కడైనా సరే కరెంటు స్తంభాలకు ఈ నెట్ వైర్లు ఈ స్తంభాలను ఉపయోగించుకుని కనెక్టివిటీ ఇవ్వడం, అవి కట్ చేసి అక్కడే గుట్టలుగా పడేయడం, అది మెయిన్ రోడ్డా సబ్ రోడ్డా అని చూడకపోవడం కూడా చాలా దారుణం. ప్రజలు వీటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ కరెంటు స్తంభాన్ని ఒకసారి అధికారులు చూసి, ఇది హై వోల్టేజ్ లైన్ కావడం వల్ల ఒకవేళ కూలితే పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది కనుక ముందుగానే రక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.